మీరిద్దరూ ఇలా స్వేచ్ఛగా ఉండడం మంచిది కాదు.
ఏంటి విషయం?
నాకు సమాచారం అందింది సూరజ్ ఓ అజ్ఞాత వ్యక్తి దగ్గర బుల్లెట్స్ కొన్నాడని. ఇక నాకు గట్టి నమ్మకం ఉంది వాడా బుల్లెట్స్ మీద మీ ఇద్దరి పేర్లు రాసి ఉంటాడని.
హరి ఓం హరి ఓం.
మేం మీ సెక్యూరిటీ కోసం మీ ఇంటి వద్ద పోలీసుల్ని కాపలా పెడుతున్నాం. నేను మీకు ఇది చెప్పడానికే వచ్చాను. మీరిద్దరూ కొన్ని రోజులు ఇంటి నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు.
ఏంటి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దంటే అర్థమేంటి? మేం పనులు ఎలా చేసుకోవాలి? మిల్లుకు వెళ్ళాలి, ప్రభుత్వ పనులు ఉన్నాయి.
బ్రతికుంటే పనులు తర్వాత కూడా చేసుకోవచ్చు.
మీరు మీ పనిలో విఫలమయ్యింది కాక ఆ దేశద్రోహిని పట్టుకుని జైల్లో బంధించలేకపోయారు. మమ్మల్ని మా ఇంట్లో బందీలుగా ఉండమని చెప్తున్నారా ఇప్పుడు?
కులకర్ణి సర్కార్, నేను కోరుకోవడం లేదు సూరజ్ని అలాంటి టైంలో అరెస్ట్ చేయాలని. వాడు మీ ఇద్దరిని చంపి మీ శవాల మీద కాళ్లు పెట్టి నిలబడ్డప్పుడు. మీరిద్దరూ లోపలికి వెళ్ళండి. మా పర్మిషన్ లేకుండా మీరిద్దరూ బయటికి వెళ్ళకూడదు.
కానీ మేము
పదండి ప్లీజ్, పదండి పదండి, ఇంట్లోకి వెళ్ళండి, పదండి,
కానీ
ఏంటండి ఇది?
వెళ్ళండి. మీరంతా ఇక్కడే కాపలా ఉండండి. సూరజ్ ఈ చుట్టుపక్కల ఎక్కడ కనిపించినా షూట్ చేసేయండి.
Yes sir.
Yes sir.
వాడి నా కుడి చెయ్యి విరగ్గొట్టాడు. నా ఎడమ చెయ్యి ఇంకా బానే ఉంది. మరి నేను నిజాలను రాయకుండా ఎందుకు ఆగాలి? కష్టాలకు భయపడి ఓటమికి తల వంచను నేను.
మాకు న్యాయం కావాలి, అన్యాయం నశించాలి. మాకు మా హక్కులు కావాలి, పెత్తందారీ వ్యవస్థ నశించాలి.
చందు ఎక్కడికెళ్ళాడో ఏమీ తెలియదు.
ఒక ప్రయత్నం మనం చేస్తున్నాం, ఒకటి చందు చేస్తున్నాడు.
సూరజన్న, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? మనం చంపాల్సింది కులకర్ణి ఇంకా బలవాన్ని కదా.
ఇది చూడ్డానికి వచ్చాను. ఏ పనైతే నేను బలప్రయోగంతో చేయలేకపోయానో ఆ పనిని సాయి శాంతియుతంగా ఎలా చేయగలిగారని.
మాకు న్యాయం కావాలి, అన్యాయం నశించాలి. మాకు న్యాయం కావాలి, అన్యాయం నశించాలి. మాకు న్యాయం కావాలి, అన్యాయం నశించాలి. మాకు న్యాయం కావాలి, అన్యాయం నశించాలి.
అయ్యో రండి, ఈరోజు చాలా పని ఉంది. అయ్యో మీరందరూ ఎందుకు ఆగిపోయారు? నేను చెప్తున్నానుగా ఈరోజు ఎక్కువ పని ఉందని. బొంబాయి నుంచి ఆర్డర్ వచ్చింది, అది ఈరోజే ఫినిష్ చేయాలి. రండి.
మాకు మా హక్కులు కావాలి, దౌర్జన్యం నశించాలి.
నశించాలి, నశించాలి.
న్యాయం కావాలి, అన్యాయం నశించాలి, పెత్తందారీతనం నశించాలి.
నశించాలి, నశించాలి.
మాకు మా హక్కులు కావాలి, అణచివేతలు నశించాలి.
నశించాలి, నశించాలి. ఏం చేస్తున్నావు నువ్వు?
సాయి పోరాటం ఎందుకోసం చేస్తున్నారు? కార్మికుల హితం కోసం. ఆయన ఏ పని చేసినా అందులో మనందరి మేలు దాగి ఉంటుంది. కానీ మనందరం సాయి పక్షాన ఒక్కరం కూడా నిలబడటం లేదు. ఇంతవరకు సాయి మన కష్టాల్లో ఉన్నారు, మన దుఃఖాలన్నీ దూరం చేశారు. అలాగే మళ్ళీ మరోసారి సాయి మన కోసమే ఇంత కష్టపడుతున్నారు. కాబట్టి మనకు కూడా బాధ్యత ఉంటుంది. మన స్వలాభాన్ని వదిలేసి సాయికి తోడుగా నిలవాలి.
చాలా సరిగ్గా చెప్పావన్నా. ఎందుకంటే మాకు తెలుసు, ఏదైతే ధర్మమో అదే సాయి మార్గం.
న్యాయం వర్ధిల్లాలి, అన్యాయం నశించాలి, పెత్తందారీతనం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఈసారి మన ప్రాంతం నుంచి ఒక్క రన్నర్ కూడా సెలెక్ట్ అవ్వలేదు. అరే, ఎవరిలోనూ సత్తా లేదు పరిగెత్తడానికి, ఆ వేగం లేదు.
సత్తా ఉంది సార్, నేను పరిగెత్తుతాను.
నువ్వు పాల్గొంటావా? నీ వాలకం చూసుకున్నావా? పరుగెత్తుతాడట.
సార్, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను మిమ్మల్ని నిరాశపరచాను.
నీ వాలకం చూడు, ఆయాసంతో రొప్పుతున్నావు నువ్వు. కాస్తంత దూరం పరిగెత్తుకొచ్చి చూడు, ఎలాగూ సెలక్షన్ అయిపోయింది 5 నిమిషాల ముందే. నువ్వు రావటం కొంచెం ఆలస్యం చేశావు.
సార్, సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి. నా వేగాన్ని చూడండి, అప్పుడు మీ మనసు మారుతుండొచ్చు. అవును, నాకు కొంచెం ఆలస్యమైంది, కానీ ఇక్కడి వరకు చేరడం కోసం నేను చాలా కష్టపడ్డాను. ఇంకా నేను ఈ పోటీల్లో పాల్గొనడం చాలా అవసరం సార్.
చెప్పాంగా సెలక్షన్ టైం అయిపోయిందని, వెళ్ళిక్కడి నుంచి.
సార్, నేను షిరిడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాను.
షిరిడి నుంచి పరిగెత్తుకొచ్చావా? అంత దూరం నుంచి? ఎవరిని పిచ్చోల్ని చేస్తున్నావు? మేం వెర్రోళ్ళలాగా కనిపిస్తున్నామా? చూడు, వెర్రి వాళ్ళను చేయడం ఎలా అని పోటీ పెట్టుంటే నిన్ను ఖచ్చితంగా తీసుకునేవాళ్ళం.
లేదు సార్, నేను నిజం చెప్తున్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అప్పుడు మీకే నమ్మకం కలుగుతుంది.
చెప్పాముగా నీకు ఎంపిక అయిపోయిందని. చెప్తే అర్థం కావటం లేదా? వెళ్ళిక్కడి నుంచి.
వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు.
సార్, సార్ ఒక్క అవకాశం ఇవ్వండి సార్, ఒక్క అవకాశం.
నీకు ధైర్యం ఎలా వచ్చిందిరా నా మీద చెయ్యడానికి? పెద్ద రన్నర్ అవ్వడానికి వచ్చాడు. నీలాంటి బికారులను మేము లోపలికి కూడా రానివ్వం. చూడు, ఇక్కడికి పెద్ద పెద్ద స్కూల్ నుంచి గొప్ప గొప్ప క్రీడాకారులు వస్తారు. నీలాంటి ఇలా మట్టిలో బురదలో దొరిలే అబ్బాయిలు కాదు. అయినా వచ్చే ముందు నీ మొహం చూసుకోలేదా? వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు.
అందరూ మాకు మద్దతుగా వచ్చారు, చాలా సంతోషం. కానీ ఒకవేళ ఎవరికైనా ఏదైనా నిస్సహాయత ఉంటే, ఎవరైనా మళ్ళీ పనిలోకి వెళ్ళాలనుకుంటే అందుకు నాకేమీ అభ్యంతరం ఉండదు.
సాయి, ఈసారి మేము మీ వెంటే ఉంటాం.
అవును సాయి, మేమందరం అంత చెడ్డవాళ్ళం కాదు. మీ అందరూ మా హితం కోసం పోరాడుతూ ఉంటే మీకు మద్దతు ఇవ్వకుండా చూస్తూ ఉండటానికి.
మంచితనం ఎప్పుడూ తిరిగి తిరిగి మీకు మంచే చేస్తుంది.
అరే మీరందరూ ఇలా చేయటం అన్యాయం. మిల్లు ఏమైపోవాలి, ఆర్డర్ ఏమైపోవాలి? చాలా పెద్ద ఆర్డర్ అది.
ఒకవేళ అంత పెద్ద ఆర్డరే ఉంటే మరి మిగతా కార్మికుల్ని పనిలోంచి ఎందుకు తీసేశారు? ఈ రోజు నుంచి మా తోటి కార్మికులకు న్యాయం జరిగేదాకా మేం సాయితో పాటే నిరసన చేస్తాం. మాలో ఏ ఒక్కరం కూడా విధుల్లోకి హాజరవ్వం.
అవును, మాలో ఒక్కరు కూడా విధులకు హాజరవ్వం.
ఇదే తేడా హింసకి మరియు అహింసకి. అహింసలో ప్రబల శక్తి ఉంది. అది ఇతరులకు బలాన్ని ఇస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్నిస్తుంది.
సాయి, మీ మాటలు నాకు అర్థమవుతున్నాయి. కానీ కులకర్ణి ఇంకా బలవన్ లాంటి దుర్మార్గులు జీవించి ఉన్నంత కాలం మాలాంటి పేదలకు అన్యాయం చేస్తూనే ఉంటారు. తమ స్వార్థం కోసం ఈ దుర్మార్గులు మరొక మార్గాన్ని కనిపెడుతూనే ఉంటారు. ఈ కలియుగంలో ఈ రాక్షసులిద్దరూ మరణించి తీరాల్సిందే.
అన్నా, సూరజ్ అన్నా,
ఏమైంది?
ఈ విషయం బలవాన్ బాబుకి చెప్పాలి.
అవుతున్నాయి. కానీ కులకర్ణి ఇంకా బలవన్ లాంటి దుర్మార్గులు జీవించి ఉన్నంత కాలం మాలాంటి పేదలకు అన్యాయం చేస్తూనే ఉంటారు. తమ స్వార్థం కోసం ఈ దుర్మార్గులు మరొక మార్గాన్ని కనిపెడుతూనే ఉంటారు. ఈ కలియుగంలో ఈ రాక్షసులిద్దరూ మరణించి తీరాల్సిందే.
అన్నా, సూరజ్ అన్నా.
ఏమైంది?
ఈ విషయం బలవాన్ బాబుకి చెప్పాలి.
న్యాయం వర్ధిల్లాలి, అన్యాయం నశించాలి. కార్మికులను విధుల్లోకి తీసుకోవాలి. న్యాయం వర్ధిల్లాలి, అన్యాయం నశించాలి. కార్మికులను విధుల్లోకి తీసుకోవాలి. న్యాయం వర్ధిల్లాలి, అన్యాయం నశించాలి.
మీరిద్దరూ ఇలా స్వేచ్ఛగా ఉండడం మంచిది కాదు. నాకు సమాచారం అందింది సూరజ్ ఓ అజ్ఞాత వ్యక్తి దగ్గర బుల్లెట్స్ కొన్నాడని. ఇక నాకు గట్టి నమ్మకం ఉంది వాడా బుల్లెట్స్ మీద మీ ఇద్దరి పేర్లు రాసి ఉంటాడని. నేను మీకు ఇది చెప్పడానికే వచ్చాను. మీరిద్దరూ కొన్ని రోజులు ఇంటి నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు.
మనం కులకర్ణి ఆ బలవాన్ని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి బయటికి రప్పించి తీరాలి.
ఎలా?
చెప్తాను.
మా అన్నయ్య చెప్పింది యథార్థమే. ఇక్కడి నిర్వాహకులకు ప్రతిభ అవసరం లేదు. మీరందరూ ఇక్కడ పక్షపాతం చూపిస్తున్నారు. మనిషి వస్త్రాలని, వాళ్ళ స్థితిగతులను చూసి నిర్ణయం తీసుకుంటున్నారు. వాళ్ళు పోటీలో పాల్గొనడానికి అర్హులు కాదని ఇక్కడ బోర్డు రాసి పెట్టండి, ఈ పోటీలు ధనవంతుల కోసమేనని. నేను సూరజ్ అన్నయ్య మాట వినుండాల్సింది.
నోర్మయ్, మాకే నీతులు చెప్తున్నావా?
ఈ రోజు నన్ను నిజం చెప్పకుండా ఎవరు ఆపలేరు సార్. ఇందాక నేను ఇక్కడికి వచ్చేసరికి అప్పుడు మీరిద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇక్కడ ఎవరిలోనూ అంత సత్తా లేదని, ఈ క్షేత్రం నుంచి ఎవరు ఎంపిక అవ్వలేదని. మీరు నాకు అవకాశం ఎందుకు ఇవ్వడం లేదు నేను నా సత్తా చాటుకోవడానికి? ఎందుకంటే మీకు ఇష్టం ఉండదు. ఏ సంపన్నులని, ఏ తెల్లవాళ్ళని గెలిపించాలనుకుంటున్నారో వాళ్ళకి పోటీగా ఒక సత్తా ఉన్న క్రీడాకారుడు ఎవరు నిలవడం.
నీ పొగరు ఇప్పుడే దించుతాం మేము.
మా మీదే ఆరోపణలు చేస్తున్నావా నువ్వు?
ఆగండి.
విశ్వనాథ్ సార్, ఈ కుర్రాడు చాలాసేపటి నుంచి ఇక్కడ.
నీ పేరేంటి?
విశాల్ షిండే.
నువ్వు సూరజ్ షిండే తమ్ముడువా?
అవును.
నీకు పరిగెత్తే అవకాశం ఇస్తాను. నేనే స్వయంగా నీ స్పీడ్ని టెస్ట్ చేస్తాను. కానీ నాకు నీ నుంచి ఒక సహాయం కావాలి.
ఒకవేళ ఎవరైనా దయార్థులు, నీతిమంతులు సహాయం చేయటానికొస్తే వారి సహాయాన్ని తీసుకో.
సరే.
సూరజ్, ఎట్టకేలకి నిన్ను పట్టుకోగలిగాను.
వద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు బాబు, నాకు కుటుంబం ఉంది బాబు.
నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే మాకు ఒక పని చేసి పెట్టు.
సరే సరే, నువ్వేం చెప్తే అది చేస్తాను, నన్ను వదిలిపెట్టు.
బలవన్ బాబు, సర్కార్ బాబు, ఆ సాయి మాటలు విని వర్కర్స్ అందరూ పనిచేయటం మానేశారు. మిల్లు క్లోజ్ అయిపోయింది బలవన్ బాబు. కార్మికులు కోపంతో హద్దులు దాటుతున్నారు. మీరు రండి బాబు, వాళ్ళకి సరి చెప్పండి, లేకపోతే చాలా నష్టం జరిగిపోతుంది.
ఇంపాసిబుల్. వీళ్ళిద్దరూ బయటికి రావడం కుదరదు.
ఓరి దేవుడా, వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళకపోతే సూరజ్ నన్ను ఈ లోకం నుంచే బయటికి పంపించేస్తాడు. ఇంకో 4 అబద్ధాలు కలిపి చెప్తాను.
బల్వాన్ బాబు, కార్మికులు కేవలం మీ మాటే వింటారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ రోజు గనక మీరు మిల్లుకు రాకపోతే వాళ్ళు మిల్లుకు నిప్పు పెట్టేస్తారంట.
నిప్పు పెడతారా? ఆ బైరాగి మిల్లుకి నిప్పు పెడతాడా? అతను ఎంతకాలం అహింసా పాఠాలు చెప్తూ వస్తున్నాడుగా.
అయ్యో కాదు బలవాన్ బాబు, సాయి కాదు, కార్మికులు మిల్లును తగలబెట్టాలనుకుంటున్నారు. వాళ్ళు ఈరోజు సాయి మాట కూడా వినేటట్టు లేరు. ఈ రోజు గనక మీరు వెళ్ళకపోతే మిల్లు పోయినట్టే.
అయితే మేము వెళ్ళాలి.
మిస్టర్ బల్వాన్, నేను చెప్పేది.
సింహాన్ని పట్టుకోవాలంటే మేకని ఎరగా వేయాల్సి ఉంటుంది ఇన్స్పెక్టర్ గారు. మేము మిల్లుకు వెళ్తాము. మేము వెళ్ళటం చాలా ఇంపార్టెంట్, ఇంకా వేరే ఆప్షన్ ఏమీ లేదు. మీరు ఒక పని చేయండి, మీ పోలీసుల్ని సాదా బట్టల్లో అక్కడ కాపలా ఉండమని చెప్పండి. సూరజ్ అనుకుంటాడు మేము భద్రత లేకుండా అక్కడికి వచ్చామని. వాడు మా దగ్గరకు రావడానికి ప్రయత్నం చేస్తాడు. మీరు వాడిని అక్కడికక్కడే కాల్చిపారేయండి. ఆట కట్టు.
హరి ఓం. మీరు బలవ్వాలనుకుంటే గనుక నిరభ్యంతరంగా అవ్వండి, నేను మాత్రం రానుగాక రాను.
మనకి ఏమీ అవ్వదు సర్కార్. దానికి ఒక ఉపాయం ఉంది నా దగ్గర.
న్యాయం వర్ధిల్లాలి, అన్యాయం నశించాలి, యాజమాన్యం నశించాలి. న్యాయం వర్ధిల్లాలి, అన్యాయం నశించాలి, యాజమాన్యం నశించాలి. మాకు మా హక్కులు కావాలి, నియంతృత్వం చెల్లదు, చెల్లదు. మీరందరూ మా పోరాటానికి మద్దతు తెలపడానికి వచ్చారా?
అదే సాయి నేర్పిన సంస్కారం మురళి. ఈ గ్రామం అంతా ఒకే కుటుంబం. మనలో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా అప్పుడు మిగతా వాళ్ళమంతా చూస్తూ ఊరుకోము.
కూడా నేను తాగలేకపోయాను.
ససమర్పణ టాటా సాల్ట్, దేశపు ఆరోగ్యం దేశపు ఉప్పు.
ఊరు మొత్తం వచ్చేసింది కార్మికులకి మద్దతు తెలపటానికి.
అన్నా, ఇంతమంది గ్రామస్తులు ఏకమయ్యారు. నాకు తెలిసి కులకర్ణి ఇంకా బలవాన్ వీళ్ల ముందు తలవంచక తప్పదు. అప్పుడు మనకి వాళ్ళని చంపాల్సిన అవసరమే ఉండదు.
అన్నా, ఇప్పుడేం చేద్దాం?
సూరజన్న, అటు చూడు.
అన్నా, మీ అమ్మ వీళ్ళతో కలిసేందుకు వస్తుంది?
ఇది ఖచ్చితంగా ఈ కంత్రిగాళ్ల పన్నాగమే. ఈ పచ్చి నమ్మక ద్రోహులతో శాంతియుతంగా మాట్లాడి వ్యర్థమే. ఇప్పుడు నేను వెనకడుగు వేసేదే లేదు. అవకాశం చిక్కగానే వీళ్ళిద్దరినీ చంపి ఇక్కడే పాతేస్తాను.
ఇంతమంది జనాలు ఏకమయ్యారు అంటే దీని అర్థం కార్మికుల యొక్క కోరికలు న్యాయమైనవే. గ్రామం మొత్తాన్ని మీతో పాటు ఈ నిరసనలో చూస్తుంటే మాకిది అవగతం అవుతుంది, తప్పు మాదేనని. నేను ఈ మిల్లు ఇందుకోసమే కట్టించాను. దీనివల్ల షిరిడీ ప్రజలు అభివృద్ధి చెందుతారని, ఒక మెరుగైన జీవితాన్ని జీవిస్తారని. కానీ బహుశా మేము ఈ ఉద్దేశ్యం నుంచి దారి తప్పినట్టున్నాము.
అందుచేత మేము ఒక నిర్ణయానికి వచ్చాము. ఏ కార్మికులనైతే పనిలోంచి తొలగించడం జరిగిందో వారిని తిరిగి పనిలోకి తీసుకోవడం జరుగుతుంది. కానీ మాది కూడా ఒక చిన్న షరతు ఉంది. మా డిమాండ్ ఏంటంటే సూరజ్ పోలీసులకి లొంగిపోవాలి.
తప్పకుండా తప్పకుండా. హరి ఓం. అయినా మీ సూరజ్ ఎప్పుడు చెప్తూ ఉంటాడుగా, అత్తగాడి పోరాటం మీ అందరి కోసం చేస్తున్నానని, అవునా కదా? అతను మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమే కదా. కానీ ప్రస్తుతానికి అతడి ప్రాణాలు ఏమొద్దు, ఆ పోలీసులకు లొంగిపోతే చాలు. అలా చేయడమే అతడి కూడా మంచిది.
ఇక సూరజ్కి వీలైనంత తక్కువ శిక్ష పడేలా చేయడానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఇలా చాటుమాటుగా బతకాల్సిన అవసరం ఉండదు అతనికి. కొన్ని నెలల్లోనే అతను తన కుటుంబంతో కలిసి హాయిగా జీవిస్తాడు. సూరజ్ వాళ్ళమ్మ కూడా ఇదే కోరుకుంటుంది. అమ్మా చెప్పండి.
అవును, ఇది నిజమే. నేను కూడా ఇదే కోరుకుంటున్నాను, సూరజ్ పోలీసులకి లొంగిపోవాలని.
విన్నారా?
అన్నా, ఏం ఆలోచిస్తున్నావు?
వీళ్ళిద్దరూ అబద్ధాలాడుతున్నారు. వీళ్ళు మారే రకం కాదు.
మీరు.
తన.